రాజ్యాంగం వల్లనే మనకు స్వేచ్ఛగా జీవించడానికి హక్కులు లభించాయి. రాజ్యాంగాన్ని రూపొందించడానికి రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజుల సమయం పట్టింది. పంతొమ్మిది వందల ముప్పై జనవరి ఇరవై ఆరున తొలిసారిగా పూర్ణ స్వరాజ్ నినాదాన్ని ఇచ్చిన కాంగ్రెస్ నేటికి మన దేశంలో పేదరికం, అవినీతి, నిరుద్యోగులు, మహిళల భద్రత, రైతులు ఆత్మహత్యలు వంటివి ఎన్నో సమస్యలు తెలుగు శక్తి అధినేత బీవీఆర్.
డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ వేడుక సోమవారం ఉదయం పాత వెంకోజీపాలెంలో ఎంవివి ప్రెసిడెన్సీలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా తెలుగు శక్తి అధ్యక్షులు బివి రామ్ మాట్లాడుతూ, భారతదేశ ప్రజలకు ఇది చాలా ముఖ్యమైన రోజు. ఈ రోజును ప్రతి భారతీయుడు ఎంతో ఉత్సాహంగా జరుపుకుంటారు. ప్రతి సంవత్సరం జనవరి ఇరవై ఆరున భారత గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకోవడానికి ప్రధాన కారణం ఏమిటంటే, పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున మన భారతదేశానికి స్వాతంత్రం వచ్చినప్పటికీ మన దేశానికి సొంత రాజ్యాంగం లేదు. భారత రాజ్యాంగాన్ని రూపొందించడానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అధ్యక్షతన ముసాయిదా కమిటీని డిసెంబర్ తొమ్మిదిన పంతొమ్మిది వందల నలభై ఆరులో ఏర్పాటు చేశారు. భారత రాజ్యాంగాన్ని రూపొందించడానికి రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు సమయం పట్టింది. పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరున రాజ్యాంగ సభ ఈ రాజ్యాంగం ఆమోదం తెలిపింది. అయితే రాజ్యాంగ సభ ఆమోదం పొందిన వెంటనే ఈ రాజ్యాంగం అమల్లోకి రాలేదు. కొన్ని సర్దుబాట్లు చేసుకుని రెండు నెలలకు అంటే పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున భారత రాజ్యాంగం దేశం మొత్తం అమల్లోకి తీసుకొచ్చారు. రెండు వందల ఏళ్ల బ్రిటిష్ పాలకుల కబంధ హస్తాల నుంచి భారతావని విముక్తి కోసం జరిగిన స్వతంత్ర పోరాటంలో జనవరి ఇరవై ఆరునకు విశేష ప్రాముఖ్యత ఉంది.
డెబ్బై ఏడవ గణతంత్ర వేడుకలకి అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నేడు ఈ రోజుకు విశేషత ఉంది. మనకి పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను స్వతంత్రం వచ్చినా భారతదేశంకు రాజ్యాంగం కావాలని చెప్పి December nine nineteen forty six ముసాయిదా కమిటీ వేశారు, బిఆర్ అంబేద్కర్ అధ్యక్షన. ఆ కమిటీ రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు ఓ డ్రాఫ్ట్ తయారు చేసి నవంబర్ ఇరవై ఆరుని పంతొమ్మిది నలభై తొమ్మిదిలో రాజ్యాంగం సమర్పించింది సభ్యులకి. దాన్ని ఆమోదించి రెండు నెలల తర్వాత జనవరి ఇరవై ఆరు పంతొమ్మిది వందల యాభైలో దాన్ని భారత రాజ్యాంగం అమలు తీసుకొచ్చారు. ముఖ్యంగా ఈ రోజు విశేషత ఉంది. పంతొమ్మిది వందల ముప్పైలో మనకి పూర్ణ స్వరాజ్ వచ్చింది, అంటే సంపూర్ణ స్వతంత్రం అన్నారు కాంగ్రెస్ వారు. ఇది ఒక విశిష్ట గుర్తింపు ఉండాలని చెప్పి నైన్టీన్ ఫిఫ్టీ జనవరి ఇరవై ఆరుని గణతంత్ర దినోత్సవంగా ప్రకటించారు. ఎందుకంటే మనం రెండు వందల ఏళ్ళు బ్రిటిష్ కబంధ హస్తాల్లో భారతావని చిక్కుంటే దాన్ని విడిపించి విడిపించుకొని దేశ స్వతంత్రం తీసుకొచ్చాం. అందుకే ఈ రోజుకు విశిస్తుంది. నేటికి కూడా అటు యువతకు కానీ, మహిళలకు కానీ, రైతులు ఆత్మహత్యలు కానీ ఇవి నేటికి కూడా ఇంకా ఆగలేదు. నేను ఒకటే పిలిపిస్తాను, అందరూ దీనిపైన కలిసికట్టుగా పోరాటం చేసి ఇది నియంత్రణ జరిగినాడే నిజమైన స్వత స్వతంత్రం వస్తే మనం చేస్తాను. డెఫినెట్గా ఇది రాజ్యాంగం మనకు స్వేచ్ఛగా జీవించడానికి హక్కు కల్పించింది. ఈ హక్కు ప్రతి ఒక్కరు భారతదేశ ప్రతి ఒక్క ప్రజలు ఈ రోజు చాలా పండగగా జరుపుకుంటారు. ఎందుకంటే ఇది చరిత్రాత్మక రోజు. ఇది డెఫినెట్గా మరొకసారి భారతదేశ ప్రజలందరికీ తెలుగు తరఫున గణతంత్ర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.